హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ స్వాగతం సుస్వాగతం Janaki lifestyle and art ఛానల్కి. ఈ వీడియోలో రైతు పశువులకి మేతను ఏ విధంగా పెంచుతున్నాడో చూపిస్తున్నాము. మొదటగా రైతు భూమిని దుక్కి దున్నిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా కయ్యల్లాగా కట్టుకున్నాడు. నెక్స్ట్ గడ్డి పుల్లల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని తను చేసుకున్న బోదెల్లాంటి ఆకారంలో అటు సైడ్ ఇటు సైడు ఈ గడ్డి పుల్లల్ని నాటాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం భూమిని నాటుకోవాలి. రైతు శ్రమిస్తేనే పశు సంపద పెరుగుతుంది. పశు సంపద పెరిగితేనే మనకు పాలు, పెరుగు, నెయ్యి లభ్యమవుతాయి. ఊరికే అనలేదు రైతే రాజు అని. రైతు ఎండ, వాన, గాలి వేటిని లెక్క చేయక పొలంలో కష్టపడితేనే మనందరికీ ఆహారం లభిస్తుంది. మనకైనా సరే లేక పశువులకైనా సరే ఆహారం లభించాలంటే రైతు కష్టపడితేనే మనందరికీ లభిస్తుంది. వర్షాలు పడినప్పుడు మాత్రమే సహజంగా గడ్డి మొలిచి అది పశువులకి మేతగా ఉపయోగపడుతుంది. ఎండాకాలంలో వర్షాలు పడినప్పుడు రైతు ఇలా పండిస్తేనే పశువులకి మేత దొరుకుతుంది. ఈ పొలానికి చూడండి మోటారు, ఈ మోటార్ నుంచే వాటర్ వస్తాయి. గడ్డి పుల్లలు నాటిన నెల రోజులకు చూడండి ఆ గడ్డి పుల్లలకి మొలకలు ఏ విధంగా వచ్చాయో. మొత్తం ఎన్ని గడ్డి పుల్లలు నాటారో అన్ని గడ్డి పుల్లలకి మొలకలు వచ్చాయి. ఎంత పచ్చగా అందంగా కనిపిస్తుందో కదా. మన రైతు మన దేశానికి పునాది. మన రైతుని మనమందరం గౌరవిద్దాం. పక్షులు చూడండి ఎంత మంచిగా అరుస్తూ ఉన్నాయో. పక్షుల అరుపులు అలాగే పచ్చని ప్రకృతి, వీటి మధ్య మనం జీవించడం మనసుకు హాయిగా అలాగే ప్రశాంతంగా ఉంటుంది. పశు సంరక్షణ మనందరి బాధ్యత. ఇలాంటి పచ్చని గడ్డిని పశువులకి అందించిన మన రైతుకి మనం నమస్కరించాలి. మా పశువులకి మేము కూడా ఇలానే పచ్చగడ్డిని పెంచుతున్నాం అనేవాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పచ్చగడ్డి ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు ప్రతి ఒక్కటి చాలా ఇష్టంగా తింటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా పక్షుల యొక్క అరుపులను వినాలని నేను ఆ కొంచెంలో వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఈ పక్షుల అరుపులు ఏ విధంగా మీకు అనిపిస్తున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 3 నెలల తర్వాత చూడండి ఇంకా గడ్డి కోతకొచ్చింది. ఈ గడ్డిని కోయడం కూడా మొదలు పెట్టారు రైతులు. చూడండి ఎంత పచ్చగా ఎంత మంచిగా అనిపిస్తూ ఉందో. Okay friends, thank you.